Thank you Jesus, hallelujah. అందరు ఇట్లా పెట్టండి. Everyone cross your hands. అంటే ఏంటిది? క్రాస్ కదా, అవునా కాదా? క్రాస్ అనగానే ఇప్పుడు సిగ్నల్లో చూస్తాం పెద్ద రెడ్ మార్క్, స్టాప్ అని చెప్పేసి. సో ఏం చేయాలి మనము? ఆగాల్సిందే. హల్లెలూయా. ఆగకుండా వెళ్తే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుందా లేదా? Because opposite వాళ్ళు వస్తారు కాబట్టి ఖచ్చితంగా డాష్ చేస్తారు. హల్లెలూయా. బట్ here దేవుడు మన సిన్నిని ఈ విధంగా కొట్టివేశాడు. నిన్ను చూడగానే సాతానికి రెడ్ మార్క్, యేసయ్య రక్తం కనిపిస్తుందంట, సిలువ రక్తం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నిన్ను చూడగానే ఆ సిలువ కనిపించగానే I came to wrong address. Amen. Devil, you came to wrong address. నేను యేసయ్యకు చెందిన వ్యక్తిని. I'm chosen, I'm separated, I am most loved by the Holy Spirit and Father, Son. Amen. ఇంకా ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి ఎవరైనా సరే I'm not loved, నేను రిజెక్టెడ్ అని చెప్పి డిప్రెషన్లో పోవడము, నాకెవ్వరు లేరు, మాతో ఎవ్వరు మాట్లాడట్లేదు, సంఘానికి వస్తే మాతో ప్రేమగా మాట్లాడే వాళ్ళు లేదు, చూసే వాళ్ళు లేరు, ఇంట్లో చూసే వాళ్ళు లేరు, చుట్టాలు లేరు, ఎవ్వరు అవసరం లేదు మనకి. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని ఎన్ని మేకులు, ఎంత మేము ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళినప్పుడు నేను చూసిన దేవుడికి ఏదైతే ముళ్ళ కిరీటం పెట్టినారో ఒక్క ముళ్ళు ఎంత చాలా పాయిజనస్ అనమాట, భయంకరమైన పాయిజనస్ కల నొప్పితో కూడినటువంటి ముళ్ళు అనమాట. కొంచెం ఇట్లా గుచ్చుకుంటేనే మనకు అవ్వట్లేదు. జస్ట్ ఇమాజిన్ ఆ క్రౌన్ ఆయనకు పెట్టి కుచ్చుతున్నారు. యాక్చువల్గా ఈరోజు నేను తీసుకురావాలి, కనిపించలేదు, మిస్ప్లేస్ అయ్యింది. అందరికి ఇట్లా పెట్టి ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాము. హల్లెలూయా. అంత భయంకరమైనటువంటి ముళ్ళ కిరీటాన్ని ఆయన ఆల్రెడీ పెట్టేసుకున్నాడు. ఆమేన్. సేమ్ వే ఆ దేవుడు నీ నా పాపముల నిమిత్తం కండెమ్నేషన్ ని, సిక్నెస్ ని, ప్రతిదీ మనం చూసినాం కదా, everything he has taken already అయిపోయింది. మనము డ్రా చేసుకోవాల్సింది declare and decree of his grace. Hallelujah. నమ్ముతున్నారా లేదా? అయిపోయింది అంతా, it is done already, once for all. ఫ్యూచర్లో చేయబోయేదానికి, చేసేదానికి క్రైస్తవుడు అనగానే ఒక ఎంజాయబుల్గా ఉండాలి లైఫ్. ఆమేన్. ఏడుస్తూ అజ్జేలే ఇజ్జేలే అవసరమే లేదు, డిప్రెషన్ అవసరమే లేదు. ఆ తండ్రి ఫినిష్డ్ వర్క్ని ఒక్కసారిగా మనం జ్ఞాపకం చేసుకొని డిక్లేర్ చేస్తూ ఉన్నట్లయితే, నిజంగా చెప్తున్నాను, ఆ బైబిల్ నాలెడ్జ్ అవసరం లేదంట. బైబిల్ వాక్యం నీకు ఎంత తెలిసింది కాదు, బైబిల్ వాక్యంలోని ప్రత్యక్షత నువ్వు ఏదైతే గ్రహించి తీసుకుంటున్నావో అదే నీ జీవితంలో పనిచేస్తుంది.
హల్లెలూయా. ఆల్రెడీ నా యేసు డాడీ నాకు ఆల్రెడీ పే చేసేసిండు, అంతే, ఫినిష్డ్, ఇంకా అయిపోయింది. ఓన్లీ మనం ఇప్పుడు కృపకాలంలో ఉన్నాం.
ఏమని చెప్పాను?
ఒక రెడ్ మార్క్ ఆ క్రాస్ ని ఆల్రెడీ మన పైన ముద్రించేసినాడు ఆ దేవుడు. ఆమేన్. So nothing can harm us, nothing can touch us. Hallelujah, hallelujah, hallelujah. అయితే ఈ రోజున ఆ తండ్రి దేవుణ్ణి ఇంకొక వ్యక్తి బైబిల్లో మనం చూసుకున్నట్లయితే స్టెఫెన్ గురించి అందరికీ తెలుసు కదా. స్టీఫెన్ ని రాళ్లతో కొట్టడం చూసాము. భయంకరంగా రాళ్లతో కొట్టి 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 చంపేస్తారు ఆయనని. ఆయన చివరి క్షణంలో మోకరించి, తండ్రి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు, ప్లీజ్ ఫర్గివ్ దెమ్ అన్నాడు. హల్లెలూయా. మనమైతే ఒక చిన్న మాట అనగానే చాలు, ఎంతకైతే అంత తెగిస్తా అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తే గానీ మనకి ఈగో సాటిస్ఫాక్షన్ కాదు. హల్లెలూయా. లేదంటే నెక్స్ట్ మూమెంట్ నోట్లో నుంచి దేవుడే చూసుకుంటాడు, దేవుడే నీకు శాపం ఇస్తాడని మనమే నోటితోని శాపాలు ఇస్తాం. ఇందాక చెప్పింది కదా షారున్, నోటి మాట, క్రైస్తవుల యొక్క నోటి మాట చాలా చాలా విలువైన మాటలు. హల్లెలూయా. జీవన మరణాలు మన నోటి ద్వారానే దేవుడు పలికిస్తున్నాడు. పలకండి, జీవాన్ని పలకండి. Because no, దేవుడు వాక్యం ఏం చెప్తుంది? జీవజల నదులు మన నోటి నుంచి, మన కడుపులో నుంచి పారాలి. హల్లెలూయా. ఎక్కడైతే జీవజల నదులు వస్తాయో అక్కడ చేదు నదులు, శాపాలు అవన్నీ ఉండకూడదు క్రైస్తవ బిడ్డలుగా. ఆమేన్. సో ఈ సంవత్సరము ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి దినంలో మనమందరము కళ్ళు మూసుకొని దేవాతి దేవుడి దగ్గర, దేవా పర్లేదు, నీ నిమిత్తమే నన్ను 100 మాటలు అన్నా పర్లేదు. ప్రవీణ్ అన్నా చూడండి ఎంత భయంకరంగా హ్యాపీగా చనిపోయినాడు. ఆయనని ఏంజల్స్ మంచిగా రెడ్ కార్పెట్ వేసి ఒక జీవన కిరీటం పెట్టి ఆయనని లోపలికి ఆహ్వానిస్తారంట. హల్లెలూయా. ఎవరికైనా క్రీస్తు నమ్ముకోగానే మనకు ఆల్రెడీ అక్కడ సీట్ ఉంది హెవెన్లో. ఆమేన్. అంతే సరిపోతుందా?
ఆమేన్.
పెద్ద పెద్ద మ్యాన్షన్స్ ని దేవుడు మనకిస్తాడు అన్న డ్రీమ్ ని, విజన్ ని మనం కలిగిన వ్యక్తులుగా ఉండాలి.
లేకపోతే.
Visionaries will always get succeeded. Without vision man will fail. Hallelujah. ఆ విజన్ తో బ్రదర్ చెప్పినట్లు దైవ సేవకులు చెప్తూనే ఉన్నారు, ఎంతమంది పరమ తండ్రి చెప్పినది ఆ కుమారుడు విని ఏ విధంగా ఆయన వాగ్దానము ప్రతిదీ లేఖనము నెరవేరాలని ఆయన తపన, ఆయన వేదన మనంతా మన కోసం ఆయన అనుభవించినది. Same way you apply for your servant of God. Hallelujah. Servant of God దగ్గర చిన్న బిడ్డల్లాగా మీరు ప్రతిదీ అది ఆ విధంగా అట్టి రూపంలో మీరు పొందుకొని ముందుకు వెళ్ళినట్లయితే seriously many Jesus will arise in Jesus name. Hallelujah.